Welcome to my YouTube channel అండి, EthnoBotany. ఇథనో అంటే పురాతన మరియు ఆదివాసులు గిరిజనులు అప్పట్లో ఉపయోగిస్తున్నటువంటి మొక్కలు, పండ్లు, కూరగాయల కోసం, అలాగే మెడిసిన్ కోసము, ఇథనో ఆయుర్వేద మొక్కల కోసం అండి నా ఛానల్. అయితే ఈరోజు ఒక ఇంట్రెస్ట్ అయిన వీడియో చూపించబోతున్నాము. ఆ వీడియో ఏంటంటే, మంచి మా ఆదివాసులు అప్పట్లో ఉపయోగిస్తున్నటువంటి, అదే కొండ భాషలో అయితే కిర్సి, ఒరియా భాషలో అయితే కిర్సి అంటారు, కిర్సి పోల్ అంటారు, కిర్సి కాయాలు అంటారండి. సో వాటి గురించి తెలుసుకుందాం. దానికన్నా ముందు ఎక్కడ స్కిప్ చేయొద్దు. నాతో ఇద్దరు మా అన్నయ్యలు ఉన్నారు. అయితే మా కొండల రాణి ఆ టీచర్ అండి, నాకు ఎంతో సపోర్ట్ చేస్తూ వస్తున్నారు మా ఊరు వాళ్ళు. ఇదిగో ఇక్కడ మా అర్జున్ తమ్ముడు ఉన్నాడు. అయితే మా టీచర్ అన్నయ్య, మన కొండలరావు అన్నయ్య నా ఛానల్ గురించి ఒక మాటలో వ్యూ చెప్పక ముందు చిన్న అదే నా ఛానల్ గురించి చెప్తారు. మౌత్ ఇస్తున్నాను అన్నయ్య. నా ఛానల్ చూస్తే మీకు ఎలా కనిపిస్తుంది? ట్రెండింగ్లో ఉందండి. చాలా మంది, చాలా విద్యావేత్తలు కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, చాలా మంది స్టూడెంట్స్ కావచ్చు, అన్న నీ ఛానల్ చాలా బాగుంది అంటున్నారు. మరి ఇంకా మంచి మంచి వీడియోలు అంటే రాబోయే రోజుల్లో చేయబోతున్నాను, మీ సపోర్ట్, మీ దయ వల్ల. అయితే నా ఛానల్ చూస్తే మీకు ఏమనిపిస్తుంది అన్న చెప్పండి ఓ రెండు మాటల్లో మన సబ్స్క్రైబర్స్కి, అలాగే మన ప్రేక్షకులకి, మనకి వీక్షకులకి.
EthnoBotany channel owner గారైన లచ్చన్న గారు మంచి మంచి వీడియోలు చేస్తున్నారు. నేను ఇంతకు ముందు చూడని వీడియోస్ అన్ని కూడా తమ్ముడు చేస్తున్నాడు. అందుకే ఈరోజు ఎలాగైనా సపోర్ట్ చేద్దాం, ఏదో ఒక వీడియో చేద్దాం అని ఈరోజు వచ్చాం. తమ్ముడితో పాటు ఈరోజు చేయబోయేది కిర్సికొడి. అది వేసి దాని యూజెస్ ఏంటో తమ్ముడు చెప్తాడు, ఓకేనా? ఇప్పుడు ఈ ఛానల్ ట్రెండింగ్లో ఉంది. మీరు ఫాలో అయ్యే వాళ్ళు లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, తమ్ముడిని ఎంకరేజ్ చేయండి.
ఓకే అన్న, మేము చిన్నప్పటి నుంచి ఒకే ఊరు కాబట్టి మరి తమ్ముడు మంచి సబ్జెక్ట్ ఉందిరా నీకు, మంచి కంటెంట్ ఉంది నీలో అంటే మరి ఈ ఛానల్ స్టార్ట్ చేసాము. మీరు సపోర్ట్ చేస్తున్నాము వాళ్ళకి. అంటే ప్రస్తుతానికి మరి ఇన్ని రోజులు గ్యాప్ వచ్చింది. మరి ఇన్ని రోజులు గ్యాప్ వచ్చి రావడం వల్ల కొద్దిగా మరి పర్సనల్ ప్రాబ్లం వల్ల చేయలేదు. అయితే ఈ రోజు అయితే ఇంట్రెస్ట్గా మంచి వీడియో చేయబోతున్నాము. ఎక్కడ స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేయొద్దు. 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. అయితే ఆల్రెడీ ల్యాండ్ అయి ఉన్నామండి. ఎందుకంటే సన్లైట్ అంటే టైం అవ్వడం వల్ల ఈవినింగ్ కాబట్టి ఆల్రెడీ మేము ఇక్కడ చెట్టు కిందనే ఉన్నాము. అయితే మా అన్నగారు చెప్పారు ఆల్రెడీ, కిర్సి కొడి అంటారు. అంటే ఇది ఒరియాలో కావచ్చు, ఒరిస్సా లాంగ్వేజ్లో కూడా దీన్ని కిర్సి కొడి అంటారు. అదే మన తెలుగులో, తెలుగు భాషలో అయితే కేసీరియా అంటారు. ఏ కుటుంబం అంటే సాలికేసి కుటుంబానికి చెందినటువంటి ఒక మంచి ఔషధ మొక్క, అలాగే మంచి ఆయిల్ మొక్క అండి. ఇది ఎంతో అప్పట్లో మా ఆదివాసీ గిరిజనులు ఎటువంటి ఆయిల్‌ని అంటే వాడేవాళ్ళు కాదండి. ఈ కిర్సి కోలి అంటే కిర్సి కోడి నుంచి తీసినటువంటి, క్యాసిరియా నుంచి తీసినటువంటి మంచి నూనెగా వాడేవాళ్ళు. అది ఎలా తీసేవాళ్ళు ఏంటనేది ఇప్పుడు అంటే ఒక పండు, ఒక కాయ తీసి మీకు చూపిస్తాము, లోపల ఏ విధంగా ఉంటుందో. ఇది మొత్తం చెట్టు అంతా చక్కగా కాసి ఉంది. ఏమన్నా చాలా బాగుంది కదా?
చాలా బాగుంది.
చూద్దాం ఒకసారి ప్రాక్టికల్‌గా. మనము ఛానల్లో అన్ని ప్రాక్టికల్‌గా చూపిస్తుంటాం కాబట్టి ఎక్కడ స్కిప్ చేయొద్దు, చూడండి. అన్న కోయండి ఒకసారి. దా.
ఇలా లోపల రెడ్ కలర్‌లో ఉంటుంది. దీన్ని ఆయిల్ సీడ్‌గా వాడేవారు. తర్వాత దీన్ని ప్రిమిటివ్ ట్రైబ్స్ చేపలు పట్టడానికి కూడా యూజ్ చేసేవారు. ఇప్పుడు రండి, కావాలంటే మీకు చేపలు పట్టేది చెరువు పక్కనే ఉన్నాము, చూపిస్తాం.
ఓకే, పదండి ఒకసారి. ఇదిగో ఈ లోపల ఉన్నటువంటి ఈ పిక్కలు ఉంటాయి కదా, ఇక్కడ ఆల్రెడీ ఉదయం పక్వాన్ అంటే ఉదయం పూట అయితే ఫ్రెష్‌గా ఉంటాయండి ఈ లోపల గింజలు. ఇదిగో రెడ్ కలర్ ఉంది కదా, ఈ రెడ్‌వి ఇలా వేసినట్లయితే చేపలు పడ్డానికి కూడా ఎంతో ఉపయోగం అండి. ఈ క్యాసిరియా నుండి వచ్చినటువంటి సీడ్స్, విత్తనాలు కావచ్చు, ఇక్కడ పళ్ళు కావచ్చు, ఇలా వేస్తే చేపలు బయట వచ్చేస్తాయండి, చక్కగా బయట వచ్చేస్తాయి.
ఇప్పుడు సన్‌లైట్ లేకపోవడం వల్ల కొంచెం
కొంచెం మీకు చూపించలేకపోతున్నాము. నెక్స్ట్ టైం చూపిస్తాం, చేపలు పట్టేది కూడా చూపిస్తాం, ఏ విధంగా వస్తాయనేది. ఆ వల తీసుకురాలేదు. ఇలాగ వేస్తే ఆటోమేటిక్ వచ్చేస్తాయి. ఇదిగో ఒకసారి చెట్టులో వెళ్దాం, ఒకసారి చూడు, అంత చక్కగా ఉన్నాయి కదన్నా?
చాలా బాగా వచ్చింది.
చాలా బాగున్నాయి. ఈ కాయలు తీసి మా ఆదివాసీ గిరిజనులు ఎంతో చక్కగా ఆయిల్ రూపంలో వాడేవాళ్ళండి. అప్పుడు 100 సంవత్సరాల బ్యాక్ కావచ్చండి. ప్రస్తుతం కూడా ఇప్పుడు వాడుతున్నామండి. ఇవి ఆయిల్ అంటే ఆయిల్ తీసి ఈ లోపల ఉన్నటువంటి రెడ్ పిక్కల్స్ ఉంటాయి కదా, లోపల చూపిస్తాను ఇంకొకసారి. అన్ని వాళ్ళు చూపించారు, అయినా నేను కూడా ప్రాక్టికల్‌గా చూపిస్తాను. ఇదిగో ఈ లోపల ఉంది కదండి రెడ్‌గా. ఇది వంటకాల్లో వాడితే చాలా, రిఫైండ్ ఆయిల్ పనికిరాదండి, పామ్ ఆయిల్ పనికిరాదండి. కొద్దిగా చిటికెడు, కొద్దిగా స్పూన్ వేస్తే మంచి టేస్ట్ వస్తది. తర్వాత మంచి కలర్‌లో కూడా కలర్ వస్తదండి. ఎంతో చక్కగా మా ఆదివాసీ గిరిజనులు ఇలాంటి చెట్లను నమ్మి, ఇలాంటి కిర్సి కొడిల్ని వాడి ఎంతో జీవనం, అంటే జీవనం కొనసాగించేవాళ్ళండి. చూసారా, ఎంతో చెట్టులో ఎంతో చక్కగా కాయలు కావచ్చు, గింజలు, అదే పండ్లు కావచ్చు కాసున్నాయి. ఎంతో చక్కటి ఈ కిర్సి కొడీలండి. చూసారా తమ్ముడు, చూడు ఒకసారి చూపించు మన వాళ్ళకి.
ఎంతో చక్కటి ఈ క్యారికేసియా పండ్లు అండి. ఎంతో చక్కగా మా ఆదివాసీ గిరిజనులైతే వీటిని ఆయిల్ తీసి, అలాగే ఆయిల్తో పాటు వంటకాల్లో వాడి, తర్వాత మరి అప్పట్లో మరి లైటింగ్స్ లేక అంధకారంలో ఉన్నప్పుడు దీపం పెట్టుకోవడానికి కూడా ఈ ఆయిల్, అంటే ఇక్కడ తీసినటువంటి ఆయిల్ని దీపంగా వాడుకునే వాళ్ళండి. ఎంతో చక్కటి వీడియో ఈరోజు చూపించాం కదా. ఇలాంటి చెట్లు కానీ ఇలాంటి కాయలు కానీ అంతరించిపోతున్నాయి. అయినప్పటికీ ఈ రోజుల్లో కూడా ఈ చెట్లు ఉండడం వల్ల ఎంతో చక్కగా మిమ్మల్ని చూపించబోతున్నాము. అయితే ఈ రోజు అయితే నేను మంచి కిర్సి కొడి, కిర్సి కాయల గురించి, ఈరోజు కిర్సి పండ్ల కోసము, క్యాసిరియా అనే పండ్ల కోసం వివరించామండి. ఇవి అనేక పరంగా ఇథనో మెడిసిన్ పరంగా, ఇథనో అంటే కీళ్ళ నొప్పులు, జాయింట్ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా ఎంతో ఈ ఆయిల్ తీసి మనము తిన్నట్లయితే జాయింట్ పెయిన్స్ కూడా పోతాయండి. సో మీరు ఎప్పుడైనా ఈ కాయలు కానీ ఈ మొక్కల గురించి చూసారా? చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరూ కింద కామెంట్ చేయండి మీరు చూస్తే. సో ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే వెంటనే మా ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి, ఎందుకంటే మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. నేను మీ లచ్చన్న దొర అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్, షేర్, కామెంట్ చేయండి. ఓకే, టాటా చెప్పేద్దామా? అయితే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. టాటా, thank you, ధన్యవాదములండి.